మద్నూర్లో ఘనంగా మార్కండేయ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. మద్నూర్ మండల కేంద్రంలోని పద్మశాలి గల్లీలో ఉన్న మార్కండేయ స్వామి ఆలయంలో బుధవారం భక్తి శ్రద్ధలతో జయంతి వేడుకలు జరిగాయి. భజన, కీర్తనలు, మంగళహారతులతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు అందించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మార్కండేయ మహర్షి చిరంజీవిగా ప్రసిద్ధి చెందిన మహానుభావుడు. భక్తి, ధర్మం, తపస్సుతో యముడినే జయించిన గొప్ప ఋషిగా పురాణాల్లో ప్రసిద్ధి పొందారు. సందర్భంగా ఆలయంలో తొట్టెల కార్యక్రమాన్ని నిర్వహించగా గ్రామ పెద్దలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం మహిళలు, యువ నాయకులు శ్రీనివాస్, డాక్టర్ రమణ, పెంటేష్ కుమార్, కుశల్, నాగేష్, దత్తు, సంతోష్, అనిల్, సుదర్శన్, సురేష్, శ్రీనివాస్, వెంకులు తదితరులు పాల్గొన్నారు. భక్తులు పాల్గొనడంతో మార్కండేయ జయంతి ఉత్సవాలు మద్నూర్లో ఆధ్యాత్మిక వాతావరణంలో ఘనంగా ముగిశాయి.
माझे ब्रह्मणे झाले पावलो केली याचा दंड, खाणी भोगले याती उदंड, माता केला पाहिजे दंड, तुका दंड.
హలో, మహర్షి భక్త మార్కండేయ జనం.
కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మ, పురమున శ్రీవత్సము ఈ బిడ్డ హరి అనుచు పాడరమ్మా. వాసునికి అందాల లాలి. జో జో.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
ఈరోజు మన మద్నూర్ గ్రామంలో శివభక్త మార్కండేయ స్వామి జన్మదిన ఉత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి భక్తులందరికీ మా పద్మశాలి కుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం జనవరి మాసంలో తిథి ప్రకారం జనవరి ఆరు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇది ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. ఆ తిథి ప్రకారమే ప్రతి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో మా పద్మశాలి కులస్తులు ఇట్టి కార్యక్రమాన్ని చాలా ఉత్సాహవంతంగా వైభవపేతంగా జరుపుకుంటారు. అదేవిధంగా మన మద్నూర్ గ్రామంలో మేము కూడా మా కుల సంఘ సభ్యులు ఒక అరవై కుటుంబాలు మేము ఉన్నాం. అందరం కలిసి ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ ఉత్సవాన్ని మేము జరుపుకుంటాము. ఈ ఈ ఈ సందర్భంగా మహా మహా అన్నదాన ప్రసాదము ఏర్పాటు చేస్తాము. ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, కీర్తన కార్యక్రమాలు జరుపుతూ పెద్ద ఎత్తున మహిళలు, పురుషులు అందరూ కలిసి ఉత్సాహంగా గ్రామస్తులకు ఆహ్వానించి మార్కెట్ వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ, ఇతర గ్రామస్తుల నుంచి కూడా, ఇతర గ్రామాల నుంచి కూడా ప్రజలు రావడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటామని తెలుసు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై మార్కండేయ.